ఎలా అయితే ధనం విషయంలో ధర్మరాజుకి, దుర్యోధనుడికి, కైకేయికి డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ అయితే ఉన్నాయో, అలాగే మనలో ప్రతి ఒక్కరికి ఈ ధనం విషయంలో డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ అయితే ఉంటాయి. అండ్ చాలా ఒడిదుడుకులు అయితే ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. స్టోరీ ఏదైనప్పటికీ మనము మన కల్చర్లో డబ్బులు అనగానే గుర్తుకొచ్చేది లక్ష్మీదేవి. అండ్ మనము ఫస్ట్ టైం ఏదైనా ఎర్న్ చేస్తే అది ఆ లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ లాగైతే ఫీల్ అవుతాం కదా. సో ఇప్పుడున్న ఆన్లైన్ ఈ ఆన్లైన్ పేమెంట్, యూపీఐ పేమెంట్, ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు ఎక్కువ వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు మనం తక్కువ మనీని అయితే ఇంట్లో పెట్టుకుంటున్నాము, ఎక్కువ ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటాం అనమాట. కానీ ప్రతిసారి నేను టాయ్స్ అయితే కొనిచ్చేదాన్ని. ఈసారి వాళ్ళకి టాయ్స్ కొనికుండా ఇలా పిగ్గీ బ్యాంక్స్ అయితే కొనిచ్చాను అనమాట. సో దీనివల్ల వాళ్ళు ఆ మనీని కొంచెం దాని వాల్యూని అండ్ దాని ఇంపార్టెన్స్ని తెలుసుకుంటారని చెప్పేసి. సో మీకు నా వీడియోస్ నచ్చుతుంటే please like, share and subscribe my channel Sirisha.